హాయ్, హలో, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది మా తోటలోని వామాకు చెట్టు. ఈ చెట్టు ఇగుర్లు అయితే ఎవరో ఇలా అయితే ఇరిచేశారు. ఎవరు ఇచ్చారో తెలియదు. ఇలా అన్నీ అయితే ఇరిగి ఇరిగి అయితే ఉన్నాయి తోటలో. ఈ ఆకు నేను తెంపక చాలా రోజులు అయితే అవుతుంది, కుదరక. కానీ ఈరోజు తెంపేద్దాం అనుకొని వచ్చాను. అయితే ఇలా ఇరగొట్టి అయితే ఉన్నాయి చూడండి. వామాకు మొక్క ఇది చిన్న కొమ్మ ఊడితే పెట్టేశాను ఆ రోజు. ఇది చాలా కొమ్మ గుబురుగా ఎగురు అయితే వచ్చేసింది. ఈ చెట్టు నుంచి వచ్చేసిన కొమ్మని ఇలా నేలలో కుచ్చేసాను అన్నట్టు, దీని బుట్టి బుట్టలోనే ఇలా వచ్చేసింది అనమాట. అంత గుబురుగా అయితే మొక్క అయింది.